జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం వివేకానంద రెడ్డిని హత్య చేసి నారాసుర రక్త చరిత్రని సాయంత్రానికి చెప్పి ఉదయం గుండెపోటని, మధ్యాహ్నం అనుమానం వచ్చింది, సాయంత్రానికి నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఐదేళ్లు ముఖ్యమంత్రి గుండి తన కుటుంబానికి తన అన్నకి జీవితాంతం ఊడిగం చేసిన వివేకానంద రెడ్డి మర్డర్ కేసు సిబిఐ ఎంక్వైరీలకి లేకపోతే ఏ ఎంక్వైరీలు కూడా వద్దని పోరాటం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రాయలసీమ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఒక పరిశ్రమ కానీ, ఒక టీఎంసీ నీళ్లు కానీ, ఏ జిల్లాకైనా తాగునీరు కానీ ఏం చేశాడో చెప్పే ధైర్యం ఉందా వైఎస్ఆర్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి? మేము చర్చకు సిద్ధం. నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఈరోజు హంద్రీ నీవా అయినా, గాలేరు నగరైనా, తెలుగు గంగ అయినా ఏ జిల్లాకి ఏం చేశామో చెప్పేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధం. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో చెప్పేదానికి ఏమైనా ఉందా అని అడుగుతున్నాం. వాళ్ళు అటగాక ఎట చెప్తారయ్యా? పింక్ డైమండ్ అన్నారు, ఐదేళ్ళు ముఖ్యమంత్రి గుండి కేసులు మూసేశారు. యాభై ఏడు మంది కమ్మ కులానికి డిఎస్పీలకి ప్రమోషన్ అన్నారు, మూసేశారు. పోలవరంలో దిక్కులేని అవినీతి అన్నారు, ఏ ఇది లేదు, పోలవరాన్ని కుంగతీయడం తప్పితే. మొత్తం అమరావతి ఏం చెప్పారు? మూడు రాజధానులు అన్నారు, మేము అమరావతికి వ్యతిరేకం కాదన్నారు. మళ్ళీ మేము అమరావతికి మా పార్టీ వ్యతిరేకం కాదని ఓడిపోయాక చెప్పారు. నిన్నటి రోజున మునకలో అమరావతి కడుతున్నారని చెప్పి నువ్వెందుకు ఇల్లు కట్టుకున్నావాడ? రోజుకో డ్రామా, రోజుకో వేషం వేసేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేవలం అబద్ధపు ప్రచారం, విష ప్రచారం, అభూత కల్పనలతో ఈ ప్రభుత్వం మీద ఒక చెడు ప్రచారాన్ని నిర్వహించడమే కార్యక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నారు. ఎందుకు రాలా? ఒక్క పరిశ్రమ ఎందుకు రాలా? ఉన్నాయన్నీ ఎందుకు వెళ్ళిపోయినాయి? భారతదేశంలోనే హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఎలా తేగలిగారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం? ఇవన్నీ వైఎస్ఆర్సీపీ విష ప్రచారం తప్పితే ఏమీ లేదు.
ఆకృతి విల్లాస్ ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో ఐదున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో ఎనభై ఏడు luxury duplex three bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Vilas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.